Siddipet జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె ఇరవై రెండో రోజు కొనసాగింది. సమ్మెలో భాగంగా ఉద్యోగులు ప్రభుత్వానికి డప్పు దరువులతో పాటలు పాడుతూ కోలాటమాడుతూ తమ ఆవేదనను తెలుపుతూ వినూత్నంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, సమ్మె చేస్తుంటే ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం తగదన్నారు. సుమారు ఇరవై ఏళ్లుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తుంటే రెగ్యులర్ చేయకపోవడం సమంజసం కాదన్నారు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలోనైనా ఎస్ఎస్సీ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెబుతుందని కుటుంబాలతో కలిసి ఎదురు చూస్తున్నామని అన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను కట్టుబడి తమను క్రమబద్ధీకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులలో భాగంగా కస్తూర్బా స్కూల్లో మేము పీఈటీగా వర్క్ చేస్తున్నాము. మేము పడ్డ అతీత కష్టాలకు మాకు చాలా చాలా వేతనాలతో అసలు మా జీవితాలను గడపడమే చాలా కష్టంగా మారింది. అయినా ఒక భరోసాతోటి మేము ముందడుగు వేసాం. ఏంటంటే సీఎం సార్ ఇచ్చినటువంటి హామీని రెగ్యులరైజ్ చేస్తారన్న ఒక హామీతోటే మేము ఇన్ని రోజులు సార్ మీద నమ్మకంతో ఉన్నామండి. అంతేకాకుండా ఖచ్చితంగా మాకు ఒక రెగ్యులరైజ్ చేసి మాకు అంటూ ఒక ఉద్యోగ భద్రత కల్పిస్తే మేము చాలా హ్యాపీగా ఉంటాం సార్. ఈ యొక్క ఈ జీ ఈ లైఫ్ ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్తోనే ఎండ్ కావాలి. మరి కొత్త నూతన సంవత్సరంలో మేము కొత్త జీతాన్ని తీసుకుంటూ కొత్త ఉద్యోగంలో చేరుతున్నట్టుగా మా యొక్క ఆశయాలను ఆశలను కూడా మీరు సఫలపరుస్తారని మాట ఇవ్వండి సార్. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా మా అందరికీ కూడా అన్ని అందరితో భాగంగా అందరితో పాటు మాకు కూడా మంచి జీతాన్ని అందిస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
సిద్దిపేట జిల్లా ఎస్ఎస్ఏ జాగ్ తరపు నుంచి మాట్లాడుతున్నాం సార్. మరి ఈనాటికి మరి ఎస్ఎస్ఏ ఆల్ వింగ్స్ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో ఇరవై రెండు రోజులుగా ఆ సమ్మె చేయడం జరుగుతుంది సార్. మరి వాస్తవానికి గత పాలకులు మమ్మల్ని మోసం చేశారు సార్. మరి ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా యొక్క బతుకులు బాగుపడతాయి అనుకుంటే ఇంతవరకు కూడా మా బతుకులు బాగుపడే రోజు లేదు సార్. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి సార్ మా మాకు మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాల్సిందిగా మేము ఈరోజు మేము రోడ్లపైకి రావడం జరిగింది సార్. దయచేసి మమ్మల్ని చూసి మా యొక్క మా మేము అందరం కూడా రోస్టర్ కమ్ మెరిట్ పాయింట్లతోటి అన్ని విధాలుగా క్వాలిఫై అయినటువంటి వాళ్ళమే సార్ మేము అందరం కూడా. మరి మేము మమ్మల్ని తీసుకోవడం కూడా సెలక్షన్ చేసే తీసుకున్నారు కాబట్టి మరి మాలో వ్యత్యాసం ఉన్నటువంటి ఆ వేతన వ్యత్యాసాన్ని ఛేదిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ముక్కుమ్మడిగా మేము అందరం కూడా సమ్మె చేయడం జరుగుతుంది సార్. మేము గవర్నమెంట్కి ఎలాంటి వ్యతిరేకం కాదు సార్. మా యొక్క ఆవేదన, మా యొక్క బాధ, మా ఆకలి కేకలను మేము వినిపించుకోవడం వినిపించుకోవడం కోసం మేము బయటకు వచ్చామే తప్ప మేము విద్యా వ్యవస్థకు ఎలాంటి ఆన్ చేయడం కానీ విద్యా వ్యవస్థను దూరం చేయడం కోసం మేము రాలేదు సార్. మా యొక్క బాధలు విని మా మమ్మల్ని రెగ్యులర్ చేసి లేదా అంతలోపు పే స్కేల్ ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారని చెప్పేసి మా యొక్క సిద్దిపేట జిల్లా తరపు నుంచి మేము వేడుకుంటున్నాం సార్.